Good morning all of you. మనం ఈ వీడియోలో అసలు ifb washing machine లో టాప్ లోడ్ కానీ ఫ్రంట్ లోడ్ కానీ అసలు ఏమేమి error codes వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ifb అంటే మనకి ifb washing machine లో I F B washing machine error codes అనమాట. I F B washing machine I F B washing machine error codes error codes top load front load friends, top and front అనమాట. అంటే ఫ్రంట్ లోడ్లో కానీ టాప్ లోడ్లో కానీ ఏమేమి ఎర్రర్స్ వస్తాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఎవరో ఒకరు స్టూడెంట్లు వాళ్ళకు ఉండే డౌట్లు నేను ఇలా వీడియోలు కుదిరినప్పుడు వీడియోలు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ఆల్రెడీ స్టూడెంట్లు కానీ బయట వాళ్ళు కానీ మీకు తెలుసుగా ఫ్రెండ్స్, చిన్న పాకెట్ బుక్ అనేది పెట్టుకుని దాంట్లో రాసుకోవాల్సి ఉంటుంది. అసలు ఏమేమి error codes వస్తాయి అనేది మనం వన్ బై వన్ అనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ifb top లోడ్లో మనకి టోటల్ అంటే అసలు ఏమేమి error codes వస్తాయి అనేది వన్ బై వన్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి టాప్ లోడ్ అయినా ఫ్రంట్ లోడ్ అయినా T E error friends, T E first T E error అనమాట. ఈ టీఈ ఎర్రర్ చాలా వాటిలో వస్తూ ఉంటుంది. టీఈ ఎర్రర్ ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఎర్రర్ కూడా చూపిస్తుంది. అంటే మనకి ఐఎఫ్బిలో అయితే టీఈ ఒక రకంగా, కొన్నింటిలో ఎల్జీలో అట్లా టెంపరేచర్ ఎర్రర్ కింద కూడా చూపిస్తుంది. కానీ ఐఎఫ్బిలో వస్తే మనకి టాప్ లోడ్ అయినా ఫ్రంట్ లోడ్ అయినా ఇది హండ్రెడ్ పర్సెంట్లో eighty percent motor issue friends, motor issue అనమాట. అంటే మోటార్ ప్రాబ్లం అనమాట. మోటార్ ప్రాబ్లాన్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మోటార్ కంప్లైంట్ లేదా మోటార్ ఓకే ఉంటే కనుక పీసీబీ నుంచి మోటార్కి సప్లై రావట్లేదు అనమాట. అది మనకి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ సప్లై అంటే మోటార్లో లెఫ్ట్ కానీ రైట్ కానీ మనం ఈ వోల్టేజ్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మనం మోటార్ ప్రాబ్లం ఉందా లేదా, లేకపోతే పీసీబీ ప్రాబ్లం ఉందా లేదా అనేది. టాప్ లోడ్ అనుకోండి, టాప్ లోడ్లో మనకి ఏమేమి ఉంటాయి, మనకి ఒకటి రైటు లెఫ్ట్ ఉంటాయి, మధ్యలో కామన్ ఉంటుంది. మనం ఇక్కడ ఒక ల్యాంప్ వేసుకోవాలి, అంటే టూ ల్యాంప్స్ వేసుకుని మనం ఈ కామన్ నుంచి ఈ రైట్ నుంచి కామన్ నుంచి రైట్ నుంచి ఒక బల్బు హోల్డర్కి అనేది మనం ఒక బల్బు హోల్డర్కి అనేది ఇచ్చుకోవాలి. అలాగే కామన్ నుంచి లెఫ్ట్ నుంచి కూడా మనం ఇక్కడ ఒక బల్బు హోల్డర్ ఇక్కడ ఒక బల్బు హోల్డర్ అనేది ఇచ్చుకుని మనం దీన్ని చెక్ చేసుకోవచ్చు.
లేదా వోల్టేజ్ మీటర్ మీద కూడా చూసుకోవచ్చు అనమాట. మనకి రైట్ లెఫ్ట్ అనేది మోటార్ నుంచి పీసీబీ నుంచి వస్తుందా రావట్లేదా అనేది చూసుకోవాలి. లేదు అంటే మోటార్ని విడిగా లెఫ్ట్ రైట్ చెక్ చేయాలి. ఇది టాప్ లోడ్లో అయితే ఎలా చెక్ చేయాలి, ఫ్రంట్ లోడ్లో అయితే మనకి మన వర్క్షాప్లో అంటే ప్రాక్టికల్స్లో మనం దాన్ని ఎలా చెక్ చేయాలో మనం ఆల్రెడీ చెప్పున్నాం కాబట్టి అలా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం దానికి మోటార్ బాగుందా లేదా అనేది, మోటార్ ఇష్యూ అన్నా ఉంటుంది, పీసీబీ ఇష్యూ అన్నా, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉంటుంది. ఏ ఇష్యూ అనేది ఆల్రెడీ మీరు ఇక్కడ ప్రాక్టికల్ చేసి ఉంటారు కాబట్టి దాన్ని తెలుసుకోవడం ఎలా అనేది మీకు తెలుసు కాబట్టి దాని ప్రకారం మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనకి సెకండ్ ఇష్యూ సెకండ్ ఇష్యూ వచ్చి మనకి E one friends, E one second issue వచ్చి మనకి ఈ వన్ అనమాట. ఈ వన్ ఈ వన్ అని ఈ వన్ అని పడుతుంది ఫ్రెండ్స్. ఈ వన్ అంటే మనకి ఏంటంటే voltage up and down voltage, అంటే పీసీబీ నుంచి వోల్టేజ్ ఏమన్నా అప్ అండ్ డౌన్ వోల్టేజ్ వచ్చింది అనుకోండి friends, voltage up and down అనమాట. అంటే ఎక్కువ తక్కువ అప్ అండ్ డౌన్ అనేది వోల్టేజ్ ఏమన్నా వస్తే మనకి ఈ వన్ ఎర్రర్ అనేది పడిద్ది friends. Voltage up and down వస్తే కనుక ఈ వన్ ఎర్రర్ పడుద్ది. అప్పుడు మనం అసలు దీనికి ప్లగ్కి వచ్చే input supply two twenty to two thirty volts వస్తుందా రావట్లేదా అనేది చూసుకోవాలి. ఆ వోల్టేజ్ కనుక ఫ్లక్చుయేషన్ లేకుండా కనుక వస్తే అప్పుడు వోల్టేజ్ అప్పుడు బోర్డులో పీసీబీలో మనకి లోపల పీసీబీలో ఉన్న పవర్ సప్లైలో పవర్ సప్లైలో కంప్లైంట్ అనమాట. పవర్ సప్లైలో కెపాసిటర్స్ ఏమన్నా పోతే, పవర్ సప్లైలో కెపాసిటర్స్ ఏమన్నా పోతే కనుక ఈ voltage up and down variable అయినప్పుడు ఈ వన్ ఎర్రర్ కోడ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ వన్ అనేది ఎర్రర్ కోడ్ అనేది వచ్చింది అనమాట. అలాగే మనకి పిఆర్ ఫైవ్ అని ఒక ఎర్రర్ కోడ్ పడిద్ది ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు దాంట్లో నోట్ చేసుకోండి. పిఆర్ ఫైవ్ అనమాట. పిఆర్ ఫైవ్ అనే ఎర్రర్ కోడ్ పడుద్ది. ఇలా పడితే కనుక ఇది ప్రెజర్ స్విచ్ కంప్లైంట్ ఉంటుంది friends. Pressure switch pressure switch complaint ఉండొచ్చు. లేదు అనుకుంటే ప్రెజర్ స్విచ్కి వచ్చే వోల్టేజ్లు తెలుసు కదా మీకు, ఆ వోల్టేజ్లు చెక్ చేసుకోవాలి. ఆ వోల్టేజీలు రాకపోతే పీసీబీలో కంప్లైంట్ ఉంటుంది. వోల్టేజీలు వచ్చి పని చేయకపోతే ప్రెజర్ స్విచ్ అనేది మనకు పోయి ఉంటుంది. లేదంటే దీనికి వచ్చే ప్రెజర్ కంప్లైంట్, డ్రమ్ నుంచి దీనికి ప్రెజర్ రావాలి కదా, వాటర్ ఓవర్ఫ్లో అయిపోద్ది. అప్పుడు మీరు మీకు తెలుసు కదా ప్రెజర్ స్విచ్కి ప్రెజర్ రావట్లేదని అర్థం. ఈ ప్రెజర్ స్విచ్ కానీ దీనికి వచ్చే ఇన్పుట్ అవుట్పుట్లు వేరియబుల్ సప్లై కానీ, లేదు అంటే ప్రెజర్కి ప్రెజర్కి వచ్చే ఎయిర్ అంటే ప్రెజర్ రాకపోవడం, డ్రమ్ నుంచి ప్రెజర్ రాకపోయినా మనకి పిఆర్ ఫైవ్ అనేది ఈ పిఆర్ ఫైవ్ అనేది పడిద్ది ఫ్రెండ్స్. మనకి పిఆర్ ఫైవ్ అనేది పడుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ డిపిఈఆర్ అని పడుతుంది, డిపిఈఆర్ అనమాట. డిపిఈఆర్ డిపిఈఆర్. ఇలా డిపిఈఆర్ అనేది డిపిఈఆర్ అని పడింది అనుకోండి ఫ్రెండ్స్, మనకి ఇందులో ఏంటంటే డ్రైన్ అంటే డ్రైన్ అనేది అవ్వట్లేదు అనమాట. డ్రైన్ డ్రైన్ అవ్వట్లేదు అని డిపిఈఆర్ అయితే డ్రైన్ not నా బయటికి డ్రైన్ not open అంటే ఏంటి, డ్రైన్ అనేది అవ్వట్లా, డ్రైన్ not open అంటే ఏంటి, మనకి డ్రైన్ వాటర్ పోయినా డ్రైన్ ఓపెన్ అవ్వదు, తర్వాత డ్రైన్ బ్లాక్ అయిపోయినా ఓపెన్ అవ్వదు, డ్రైన్ బెల్లు అంటే డ్రైన్ బెల్లు ఏమన్నా పట్టేసినా అక్కడ రస్ట్ ఫామ్ అయిపోయి పట్టేసినా ఓపెన్ అవ్వదు. ఇలా డిపిఈఆర్ వస్తే డ్రైన్ ఇష్యూస్ అనమాట. మనకి డ్రైన్ డ్రైన్ ప్రాబ్లమ్స్ అంటే డ్రైన్ ఇష్యూస్. ఈ డ్రైన్ ఇష్యూస్ ఉంటే మనం డ్రైన్ వాటర్ కానీ లేకపోతే డ్రైన్ వాల్వ్ కానీ చూసుకోవాలన్నమాట. డిపిఈఆర్ అని పడితే డ్రైన్ బ్లాకేజ్ ఇష్యూస్ అనమాట. Drain blockage issues, drain block drain block issues. D P E R అంటే డ్రైన్ బ్లాక్ ఇష్యూస్ ఫ్రెండ్స్. మామూలుగా అలాగే మనకి ఎల్ వన్ సెవెన్ సిక్స్ అని పడుతుంది. L one seven six L one seven six ఇది కనుక పడితే మనకి మన washing machine కి వచ్చే input input A C input A C అనేది ఇన్పుట్ ఏసీ ఇష్యూ అనమాట. ఈ ఇది వస్తే కనుక మనం మెయిన్ బోర్డు అంటే మన washing machine కి ఇచ్చే ప్లగ్ బోర్డులో ప్లగ్లో మనకి ఇన్పుట్ సప్లై అనేది ఉందా లేదా, ఎంత వస్తుంది, అది లో వచ్చినా హై వచ్చినా ఇది వస్తుంది. Ninety percent high high voltage అంటే టూ ఫార్టీ అట్ట వస్తే టూ ఫార్టీ అట్ట వస్తే కనుక మనకి ఈ ఎల్ వన్ సెవెన్ సిక్స్ అనే ఇష్యూ వస్తుంది. వచ్చినప్పుడు దీనికి వోల్టేజ్ డ్రాప్ చేయడానికి రెండు పద్ధతులు ఉపయోగించాలి. ఒకటి బోర్డులో అన్న పీసీబీ బోర్డులో అన్న చేయాలి, లేదు అంటే దీనికి స్టెబిలైజర్ అనేది వేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోద్ది ఫ్రెండ్స్. మనకి స్టెబిలైజర్ అన్నా వేసుకోవాలన్నమాట. స్టెబిలైజర్ వేసుకున్నా కానీ ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది అనమాట. అలాగే మనకి ఏంటంటే ఈ టూ మనకి అలాగే ఈ టూ అనే ఇష్యూ వస్తుంది, ఈ టూ అనమాట. అలాగే మనకి E two friends, E two ఆరోది ఈ టూ అనే ప్రాబ్లం వస్తుంది. ఈ టూ అని వచ్చిందంటే inlet valve complaint friends. Inlet inlet valve అంటే ఇన్లెట్ వాల్వ్ పోవడం కానీ, వాటర్ రాపోవడం కానీ, లేదంటే ఇన్లెట్ వాల్వ్కి సప్లై రాపోవడం కానీ. ఇన్లెట్ వాల్వ్కి సప్లై రాకపోయినా ఈ టూ అనే ఇష్యూ వస్తుంది, లేకపోతే ఇన్లెట్ వాటర్కి వాటర్ రాకపోయినా ఇష్యూ వస్తుంది. ఇన్లెట్ వాల్వ్ ఫెయిల్యూర్ అయిపోయినా, లేకపోతే మనకి లోపలికి సోప్ బాక్స్లో వాటర్ రాకపోయినా ఇన్లెట్ వాల్వ్ ఈ టూ అనే ఇష్యూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి you five error అనేది కూడా వస్తుంది friends. U five U five అలాగే మనకి you five ER అనమాట, U five E R, U five E R. ఇలా you five ER అని వచ్చిందంటే కనుక మనకి door switch complaint friends, door switch door switch problem అనమాట. Door switch door switch problem. ఈ డోర్ స్విచ్ కంప్లైంట్ అయినప్పుడు డోర్ స్విచ్ చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ లోడ్ అయినా టాప్ లోడ్ అయినా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంతమంది అంటే మన స్టూడెంట్స్ వల్ల ఇలా కొన్ని వాళ్ళ గ్రూపుల్లో చూసి నేను ఇలా పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, వాళ్ళు పాపం ఇబ్బంది పడకూడదని నా ఖాళీ ఉన్న ఇప్పుడు ఖాళీ ఉండబట్టి ఇలా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఒకసారి జాగ్రత్తగా మీరు మీ చిన్న పాకెట్ బుక్లో రాసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మీరు ఎవరిని కూడా ఇలా కొన్నాళ్ళకి మీకు అసలు ఏ ఏ ఇష్యూ అయినా మీకే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. Thank you friends.